తెన్నేటి విశ్వనాథం పెద్దేరు జలాశయం గరిష్ట నీటి మట్టం నూట ముప్పై ఏడు మీటర్లు, ప్రస్తుతం నూట ముప్పై ఆరు ఇరవై మీటర్లుగా నీరు జలాశయం నిండి ఉంది. పదహారు వేల ఎకరాల పంట పొలానికి ఆయకట్టు సాగుదారులకు స్పిల్వే గేట్ ద్వారా నాలుగు వందల ముప్పై ఎనిమిది క్యూసెక్కుల నీటిని మాడుగుల నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి విడుదల చేశారు.
ఈ సంవత్సరం వర్షాలు అధికంగా ఉండే సూచనలు కనబడడంతో భగవంతుడి దయవలన దాలావా, సారవా రెండు పంటలకు నీరు అందే సూచనలు కనబడుతున్నాయని, స్పిల్వే గేట్లకు లీకేజీలు ఉండటం వలన నీరు వృధాగా పెద్దేరు, తాచేరు, కోనం జలాశయాల నుండి వృధాగా పోతుందని, వాటి మరమ్మతుల నిమిత్తం సీఎం దృష్టికి తీసుకెళ్లామని, అతి త్వరలో వాటికి నిధులు కేటాయిస్తామని అన్నారని, దాని ద్వారా మరమ్మతులు చేయించిన నీరు వృధాగా పోకుండా చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు బత్తుల తాతయ్య బాబు, మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామనాయుడు, ఎంపీ సోదరుడు సీఎం రమేష్ నాయుడు, రైతులు పాల్గొన్నారు.
ఎత్తండి, తిప్పండి, ఇంకా అప్పుడే రాదు నీరు, తిప్పండి.
ఈడే ఇంకా రా దేవుడు రారా నువ్వు ఇంజనీర్లు ఉంటే.
దేవుడు.
రిజర్వాయర్ ఉందో ఆనవాయితీ ప్రకారంగా ఆ భగవంతుని దయ వల్ల, ఆ గంగాభవాని దయ వల్ల ఇన్ టైంలోనే మనకి పెద్దేరు రిజర్వాయరు పూర్తి స్థాయి నీటి మట్టంతో ఏదైతే ఎఫ్ఆర్ఎల్ లెవెల్ ఉందో ఆ లెవెల్ ద్వారా నిండి మనం సర్ ఏదైతే మిగిలిన వాటర్ని కిందకి పంపడం జరుగుతుంది. అదృష్టవశాత్తు నిన్న మొన్న నాలుగు రోజులు వర్షాలు పడడం వలన రైత రైతాంగం దమ్ములు స్టార్ట్ చేశారు, ఇప్పుడు వరి వరి నాట్లు ప్రారంభించారు. అయినా ఆనవాయితీ ప్రకారంగా మనం ఎందుకని మంచి మనం స్టాండ్ బైగా వెళ్ళ వాటర్ రిలీజ్ చేసాం. ఇంకా అదృష్టం ఏంటంటే ఇంకొక రెండు రీజన్స్కి, అదే టూ స్పెల్స్కి, మనం తెలుగులో రేవజం అంటాం, రెండు రేవజాలు సరిపడా నీరు ఇందులో ఉంది. ఇన్ఫ్లో కూడా నాలుగు వందల దగ్గర దగ్గర క్యూసెక్లు ఇన్ఫ్లో వస్తుంది. అంటే మనకి ఈ సంవత్సరం నా తల్లి దయ వల్ల, భగవంతుని దయ వల్ల, ఆ మోదుకొండమ్మ దయ వలన మేము అనుకుంటున్నాం రైతాంగం తాలూకా భక్తి వలన ఈవేళ మనకు పెద్దేరు నుంచి ఏదైతే ఆయకట్టు ఉందో పదిహారు వేల ఎకరాల చిల్లరి అంతా సంపూర్ణంగా నీరందించే అవకాశం ఉంది. అయితే చిన్న చిన్న మెయింటెనెన్స్ రిపేర్స్ ఉన్నాయి, పెద్దేరు కానీ తాచేరు కానీ ఇలాంటివన్నీ కోణం కానీ ఉన్నాయి. మొన్నే అసెంబ్లీలో రామానాయుడు గారికి ఒక డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మనం విజిట్ చేసిన తర్వాత వారికి అత్య అత్యవసర రిపేర్స్కి, ఎందుకంటే చూసాం ఇప్పుడే అక్కడి నుంచి జనరేటర్ ఉంది, ఇక్కడ హ్యాండ్ వర్క్ చేస్తాం, మాన్యువల్ వర్క్ చేస్తున్నాం. అదే మనం రిపేర్ చేసుకుంటే ఎలక్ట్రికల్ ద్వారా ఒక బటన్ నొక్కగానే వాటర్ కిందకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఇదే కాదు, రేపు ఎమర్జెన్సీగా ఫ్లడ్ గేట్స్ ఓపెన్ చేయాలంటే దాని కూడా పవర్ సఫిషియెంట్గా ఉంటే జనరేటర్స్ ఉన్నాయి కనుక ఆ రిపేర్స్ చేసుకోగలిగితే అత్యవసరంగా ఎఫ్డిఎల్ వచ్చినప్పుడు, ఫ్లడ్ వచ్చినప్పుడు కూడా మనం గేట్ని ఈజీగా ఓపెన్ చేసుకునే అవకాశం ఉంది. ఆ రిపేర్స్ కూడా గౌరవ రిసోర్సెస్ మినిస్టర్ గారిని మొన్నే నేను రిక్వెస్ట్ చేశాను, వాళ్ళు ఇంక్లూడ్ చేశారు. బహుశా రేపు బడ్జెట్ నిన్న బడ్జెట్ ఇంకా అవ్వలేదు, ఓటర్ అకౌంట్ కూడా అవ్వలేదు. కాకపోయినా సరే మెయింటెనెన్స్ గ్రాంట్ వరకు మనకి పెద్ద